ఇక్కడ ఈ నర్సరీని రన్ చేస్తుంది మాతో పాటు I mean Shri Chaitanya స్కూల్లో నేను టీచింగ్ చేస్తున్నప్పుడు అక్కడ మేడం గారు, so Sunitha madam. So Vignesh nursery అని చెప్పేసి మన సత్తెనపల్లి రోడ్డుకి వెళ్ళేటప్పుడు ఆ రోడ్లో ఉంటుందన్నమాట. సో మీకు కూడా కావాలంటే ఇక్కడికి వచ్చేయచ్చు. సో మంచిగా మొక్కల్ని కొనుక్కోవచ్చు. సో ఇక్కడ చాలా రకాల మొక్కలు ఉన్నాయి. సో ఇవి ఇవి చూడండి. ఇంకా మీకు అటు సైడ్ చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం అటు వెళ్ళిపోదాం. సో అక్కడ కూడా చూద్దాం. అక్కడ కూడా చాలా రకాల మొక్కలు ఉంటాయి. సో రండి వెళ్దాం అటు. ఇదిగోండి మళ్ళీ దగ్గర కొండలని అవన్నీ అవన్నీ I mean వాటిని మనకు ఉపయోగించుకుంటాం కదా. సో అవన్నీ కూడా ఉన్నాయి. సో ఎరువు ఉంది అక్కడ, అదిగోండి అక్కడ ఎరువు ఉంది. నేను ఎప్పుడైనా కానీ మొక్కలు కొంటాలంటే మ్యాక్సిమం మేడం వాళ్ళ దగ్గరకు వచ్చేస్తాం. సో బేస్డ్ ఆన్ that madam ఏందో చెప్తున్నారు, నాకు అర్థం కావట్లేదు. సరే ఏదైనా ముందుకెళ్ళిపోదాం.
అమ్మాయి ఫంక్షన్ ఆ ఊరెళ్ళి వచ్చావు.
ఇదిగోండి ఇక్కడ చూడండి, అన్ని పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి గాయస్. ఏం కాయలు ఇవి?
అవి బత్తాయిలు.
బత్తాకాయలు వచ్చినాయి గాయస్. ఇదిగోండి బత్తాకాయలు. ఈ చెట్లకి అప్పుడే బత్తాలు కూడా వచ్చినాయి. <laughs> సో అన్ని పెద్ద చెట్లు ఇక్కడ ఉన్నాయి మొత్తం. ఇందాక మనం ఫస్ట్ చూసిన అయితే అన్ని చిన్న చిన్న చెట్లు, బట్ ఇక్కడ ఏంటంటే మొత్తం పెద్దవి. ఇదిగోండి ఇదేంటి, ఇది నేరేడుకాయ చెట్టు. ఇది మ్యాంగో, మ్యాంగో మనం వేసే మన ఇంటికాడ మ్యాంగో. సో రెండు సంవత్సరాలు అవుతుంది వేసి ఇక్కడే తీసుకెళ్ళాను. సో నాకు తెలిసి దానికి ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే కాయలు వస్తాయి అనుకుంటా. సో ఇక్కడ అదిగోండి రకరకాల మొక్కలు. సో చాలా ఉన్నాయి. అది గాయస్, మీరైతే దయచేసి మొక్కల్ని పెంచండి, మొక్కల్ని నాటండి. అలా చేస్తే మనం మన వాతావరణాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం అనమాట. Thank you guys for watching our channel. Please subscribe it to get more videos.
బాబా మొక్కలతోటి మమేకమైపోతుంటే ఆ కిక్కే వేరప్ప, భలే ఉండిద్ది. వావ్, బ్యూటిఫుల్, బాగుంది కదా. హాయ్ గైస్, ఇదిగోండి రండి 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 రండి, ఇదిగోండి బత్తాకాయ్. హే, చాలా ఉన్నాయి ఇక్కడ చెట్లు. ఇదిగోండి, ఇదో ఇదేం చెట్టు, ఇది ఇది కదా, చాలా బాగుంది. సో వాతావరణం కలుషితం అయిపోతుంది రోజు రోజుకి. చాలా ఇబ్బందులు అయితే అందరూ కూడా ఫేస్ చేస్తున్నారు. సో వాటి నుంచి మనకైతే I mean అలా అవ్వకుండా ఉండాలంటే మొక్కలు నాటాలి కన్ఫామ్గా, అంతే. ఉన్న ఒక్కటే ఒకటి మొక్కలు నాటడం, ఎంత వీలైతే అన్ని మొక్కలు. ఈ మూడు నెలల మటుకి చేద్దాం. మనం ప్రతి వీడియోలో మీకు ట్రై చేస్తాను చూపించడానికి. వీక్లీ వన్స్ కానీ, లేదంటే monthly three or four times కానీ మనం మొక్కలు నాటుదాం. చూడండి భలే ఉంది కదా. వావ్, ఒక ఫోటో తీసుకుందాం. Wow, thank you guys, thank you, thank you so much. Please like కొట్టండి.